ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రియమైన కన్యారాశి సోదర సోదరీమణులారా, ఈరోజు మీరీ వీడియో చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో జరగబోయే ఒక అత్యంత కీలకమైన మార్పుకు ఇదే సంకేతం. మీరు నిశ్శబ్దంగా భరిస్తూ వచ్చిన బాధలు, మాటలతో చెప్పలేని అవమానాలు, ఎవరికీ తెలియని కన్నీళ్లు, ఇవన్నీ చూసి శివుడు మౌనంగా ఉండడు. ఈ 4 రోజులు January 4 ఆదివారం నుంచి January 7 బుధవారం వరకు మీరు ఊహించని విధంగా ఒక ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ద్వారా మీ జీవితంలో నిజాలు బయటపడతాయి. శత్రువుగా భావించిన వ్యక్తే ఎలా మీ కర్మ ఫలితాన్ని మీ చేతిలో పెడతాడో తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇది సాధారణ జ్యోతిష్యం కాదు, ఇది దైవ నిర్ణయం. మీ మీద నమ్మకం కోల్పోయిన వాళ్ళు, మిన్ను తక్కువగా చూసినవాళ్లు, మీ వెనుక మాటలు చెప్పినవాళ్లు అందరికీ సమాధానమిచ్చే కాలమిది. మీరు మౌనంగా ఉన్నారు కాబట్టి మీరు బలహీనులు కారు. మౌనం శివుడి లక్షణం. ఇప్పుడు ఆ మౌనానికి అర్థం తెలుస్తుంది. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే చివరి పాయింట్ మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంది. ఇప్పుడే కామెంట్ చేయండి, ఓం నమఃశివాయ అని. శివుడి ఆశీర్వాదం వెంటనే మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి దైవజ్యోతిష్య సందేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శివుడి కృప మీతో ఉంది. మీ కర్మఫలం ఇప్పుడు మీవైపు తిరుగుతోంది. ఓం నమఃశివాయ. ఈ 4 రోజుల్లో కన్యారాశివారికి జరిగే మొదటి పెద్ద అనుభవం మిమ్మల్ని లోపల నుంచి కుదిపేసే ఒక నిజం. మీరిప్పటివరకు ఎస్ అనే వ్యక్తిని శత్రువుగా, మీకు ఎప్పుడూ అడ్డుపడే వ్యక్తిగా భావించారు. అతని చూపు, అతని మాటలు, అతని మౌనం కూడా మీకు భారంగా అనిపించాయి. ఎందుకంటే మీరు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళినా ఎక్కడో ఒకచోట అతని పేరు వినిపించేది. అతడు ఇలా అన్నాడు, అతడు అలా చేశాడు అనే మాటలు మీ గుండెల్లో నెమ్మదిగా విషంలా దిగేవి. మీరు బయటకు ఏమీ చెప్పలేదు. చెప్పినా ఎవరు నమ్ముతారు అనే భయం మిన్ను మౌనంగా ఉంచింది. కాని ఈ 4 రోజుల్లో అదే మౌనం మీ బలంగా మారుతుంది. ఎస్ అనే వ్యక్తి అనుకోకుండా చేసిన ఒక మాట, అతను చేసిన ఒక చిన్న తప్పు మీ జీవితంలో దాచిపెట్టిన నిజాన్ని బయటకు తీసుకొస్తుంది. ఆ క్షణంలో మీరు మొదట షాక్ అవుతారు. ఇంతకాలం నేను తప్పుగా అనుకున్నానా అని మీకు మీరే ప్రశ్న వేసుకుంటారు. కాని ఆ ప్రశ్న వెనుకే ఒక ఉపశమనం ఉంటుంది. మీ గుండెల్లో ఉన్న భారమంతా ఒక్కసారిగా కరిగిపోతుంది. ఎందుకంటే మీ తప్పు కాదు, మీ మీద వేసిన నిందే తప్పు అని మీకు అర్థమవుతుంది. ఆ రోజు మీ కన్నీళ్లు బాధకు కాదు, తేలికపడిన మనసుకు వస్తాయి. రెండవ విషయం మరింత లోతైనది. ఇది బయట కనిపించే సంఘటన కాదు, మీ లోపల జరిగే యుద్ధం. ఎస్ అనే వ్యక్తి వల్ల మీరు గతంలో ఎన్నోసార్లు మీమీదే అనుమానం పెట్టుకున్నారు. నేను సరైన దారిలో ఉన్నానా? నేను ఎక్కువగా మంచివాణ్ణినేనా? నాకు ఎందుకు ఇలా జరుగుతోంది అనే ప్రశ్నలు మీ నిద్రను కూడా దూరం చేశాయి. మీరు ఎవరికీ చెప్పని ఆ లోపలి బాధ ఈ 4 రోజుల్లో తారాస్థాయికి చేరుకుంటుంది. కానీ అదే సమయంలో ఒక దైవశక్తి మిమ్మల్ని ఆపుతుంది. మీరు గమనిస్తారు, అతను మిన్ను కించపరిచిన ప్రతిక్షణం మీరు మరింత బలంగా మారారు. అతని మాటలు మిమ్మల్ని విరగదీయలేకపోయాయి, మిన్ను గట్టి మనిషిగా తయారుచేశాయి. ఈ నిజమర్థమైన రోజు మీ ఆత్మవిశ్వాసం మళ్లీ పుట్టినట్టనిపిస్తుంది. మీరు అర్థం చేసుకుంటారు, శత్రువు అంటే నాశనం చేసేవాడు కాదు, మనలోని బలాన్ని బయటకు తెచ్చేవాడు. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో వచ్చింది మిమ్మల్ని కింద లాగడానికి కాదు, మీకు మీ విలువ తెలియజేయడానికి. ఆ రోజు మీరు అద్దంలో చూసుకుంటే మీకు కొత్త వ్యక్తి కనిపిస్తాడు. భయపడే కన్యారాశి కాదు, స్థిరంగా నిలబడే కన్యారాశి. మూడవ విషయం అత్యంత ఆశ్చర్యకరం. ఇది మీ ఊహలకు అందని మలుపు. మీరు ఎస్ అనే వ్యక్తి వల్ల ఏదో ఒక నష్టం జరుగుతుందని భయపంటారు. ఆ భయం వల్ల కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకడుగు వేశారు. కొన్ని మాటలు చెప్పకుండా మింగేశారు. కొన్ని అవకాశాలు వదిలేశారు. కానీ ఈ 4 రోజుల్లో జరిగే ఒక సంఘటన మీ ఆలోచనలనన్నింటినీ మార్చేస్తుంది. అతని వల్ల జరగాల్సిన నష్టం జరగదు. బదులుగా అదే పరిస్థితి మీకు అనుకూలంగా తిరుగుతుంది. మీరు అనుకోకుండా గెలిచినట్టనిపిస్తుంది. ఆ గెలుపు డబ్బు రూపంలో కావచ్చు, పేరు రూపంలో కావచ్చు, లేదా మనశ్శాంతి రూపంలో కావచ్చు. ముఖ్యంగా మీరు లోపల నుంచి నవ్వగలుగుతారు. దేవుడి లెక్కలు మన లెక్కలు కావు అని మీరు అర్థం చేసుకుంటారు. శత్రువుగా కనిపించిన ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఒక పాత్ర మాత్రమే. కథ మీది, గమ్యం మీది. అతడు వచ్చినా వెళ్ళినా మీరు నిలబడతారు. ఈ అవగాహన మీకు వచ్చిన రోజు మీ ముఖంలో కనిపించే ప్రశాంతతే మీ అసలైన విజయం. ఈ 4 రోజుల్లో కన్యారాశి వారికి జరుగుతున్న మార్పుల్లో నాలుగవ విషయం చాలా సున్నితమైనది. ఇది బయటకి పెద్దగా కనిపించదు, కానీ లోపల మాత్రం భూకంపంలా కదిలిస్తుంది. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో చేసిన పని, చెప్పిన మాట, చూపిన నిర్లక్ష్యం ఇవన్నీ కలిపి మీ మనసులో ఒక ప్రశ్నను ఎన్నాళ్లుగా తిరుగుతూనే ఉంచాయి. నేను నిజంగా విలువైన వాడినేనా అనే ప్రశ్న. మీరు ఈ ప్రశ్నను ఎవరికీ అడగలేదు, ఎందుకంటే మీ బలం మీదే మీకు సందేహం వచ్చినట్టు అవుతుందని భయపడ్డారు. కాని ఈ 4 రోజుల్లో ఒక సందర్భం వస్తుంది. చాలా సాధారణంగా కనిపించే ఒక సంఘటన, ఒక సంభాషణ, ఒక సందేశం, లేదా ఎవరో మిమ్మల్ని సమర్థించే ఒక మాట. ఆ మాటకు మూలం ఎస్ అనే వ్యక్తి కావచ్చు, లేదా అతని కారణంగా ఏర్పడిన పరిస్థితి కావచ్చు. ఆ క్షణంలో మీ గుండెల్లో ఉన్న గాయం ఒక్కసారిగా తాకుతుంది. కాని ఆ గాయం నొప్పి ఇవ్వదు, ఉపశమనమిస్తుంది. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటారు, మీ విలువను తగ్గించింది అతని దృష్టి, మీ అస్తిత్వం కాదు. ఈ అవగాహన వచ్చిన రోజు మీరు లోపల నుంచి శాంతంగా నవ్వుతారు. ఆ నవ్వులో బాధ ఉండదు, గర్వముంటుంది. ఐదవ విషయం మరింత బలమైనది. ఇది నమ్మకం గురించిన కథ. మీరు గతంలో ఎవరో ఒకరిని గట్టిగా నమ్మారు. ఆ నమ్మకానికి మధ్యలో ఎస్ అనే వ్యక్తి వచ్చి విషం చల్లినట్టు అనిపించింది. మాటలు మార్చాడు, అర్థాలు వక్రీకరించాడు, పరిస్థితులను మీకు వ్యతిరేకంగా తిప్పాడు. ఫలితంగా మీరు ఎవరో ఒకరిని కోల్పోయినట్టు అనిపించింది. అది స్నేహం కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా పనిచోటు నమ్మకం కావచ్చు. ఈ 4 రోజుల్లో ఆ నమ్మకం కథ మళ్లీ తెరమీదికి వస్తుంది. మీరు ఊహించని విధంగా నిజాలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. మీరు మాట్లాడకుండా ఉన్న మాటలకు సమాధానం దొరుకుతుంది.
ఎస్ అనే వ్యక్తి చేసిన చిన్న పొరపాటు వల్ల మీరు ఎప్పుడో కోల్పోయిన వ్యక్తి మీ వైపు తిరిగి చూడవచ్చు. ఆ క్షణం చాలా భావోద్వేగంగా ఉంటుంది. మీకు కోపం రావచ్చు, కన్నీళ్లు రావచ్చు, మాటలు రాక మౌనంగా ఉండిపోవచ్చు. కాని ఆ మౌనం ఈసారి బాధ మౌనం కాదు, గౌరవ మౌనం. మీరు అర్థం చేసుకుంటారు, నిజం ఎంత ఆలస్యమైనా తన దారిని తానే వెతుక్కుంటుంది. ఆరవ విషయం మీ భవిష్యత్తును తాకుతుంది. ఇది ఇప్పటివరకు జరిగిన వాటికి ఫలితం. ఎస్ అనే వ్యక్తి వల్ల మీరు గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకోలేకపోయారు. ముందుకు వెళ్లాలంటే ఏదో అడ్డంకి ఉందన్న భావన, ప్రయత్నిస్తే ఎవరో వెనక్కి లాగుతున్నట్టు అనిపించేది. ఈ 4 రోజుల్లో ఆ అడ్డంకి ఎందుకు వచ్చిందో మీకు అర్థమవుతుంది. అది మిమ్మల్ని ఆపడానికి కాదు, సరైన దారిలో పెట్టడానికి. మీరు అనుకున్న దారికంటే గొప్ప దారి మీకోసం సిద్ధంగా ఉంది. ఎస్ అనే వ్యక్తి చేసిన ప్రతిబంధకమే మీరు తక్కువలో సర్దుకుపోకుండా ఉండేలా చేసింది. ఈ నిజం అర్థమైనప్పుడు మీలో ఒక స్థిరత్వం వస్తుంది. తొందరపడాల్సిన అవసరం లేదని, మీ సమయం మీకే వస్తుందని మీకు నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం మీ నడకలో, మీ మాటల్లో, మీ నిర్ణయాల్లో కనిపిస్తుంది. ఇక మీదట ఎవరూ అడ్డుపడ్డా మీరు భయపడరు, ఎందుకంటే మీ అనుభవమే మీ గురువయ్యింది. ఏడవ విషయం మీ మనస్సులో ఎన్నాళ్లుగానో దాచుకుని ఉన్న భయాన్ని తాకుతుంది. మీరు బలంగా కనిపించినా లోపల మాత్రం ఇదంతా ఎందుకు నాకే జరుగుతోంది అనే ప్రశ్న ఎప్పుడూ మిమ్మల్ని వెంటాడింది. ఎస్ అనే వ్యక్తి వల్ల మీకు కలిగిన అనుభవాలు, మాటలతో చెప్పలేని బాధలు, మౌనంగా మింగేసిన అవమానాలు, ఇవన్నీ మీను నెమ్మదిగా లోపల నుంచి అలసిపోయేలా చేశాయి. మీరు ఎవరికీ చూపించలేదు, ఎందుకంటే మీరు బాధపడితే కుటుంబం బాధపడుతుందని భయపడ్డారు. కాని ఈ 4 రోజుల్లో ఒక క్షణం వస్తుంది. అది రాత్రి కావచ్చు, ఒంటరిగా ఉన్న సమయం కావచ్చు. ఆ క్షణంలో మీ మనస్సు ఒక్కసారిగా తెరుచుకుంటుంది. మీరు మీకే మీరుగా నిజం చెబుతారు, నేను భయపడుతున్నాను అని. ఈ అంగీకారమే మీ జీవితంలో మొదటి గెలుపు. ఎందుకంటే భయాన్ని అంగీకరించిన క్షణం నుంచే అది మీ మీద ఉన్న అధికారాన్ని కోల్పోతుంది. ఆశ్చర్యకరంగా ఈ అంగీకారానికి కారణం కూడా ఎస్ అనే వ్యక్తే అవుతాడు. అతని ప్రవర్తన, అతని మాటలు మీను కిందకు లాగలేకపోయాయని, మీలోని ధైర్యాన్ని బయటకు తీసుకొచ్చాయని మీరు అర్థం చేసుకుంటారు. ఆ రోజు తర్వాత మీలో ఒక నిశ్చలత వస్తుంది. భయం ఇంకా ఉంటుంది, కానీ అది మిమ్మల్ని ఆపలేను. ఎనిమిదవ విషయం చాలా భావోద్వేగంగా ఉంటుంది. ఇది క్షమ గురించి. మీరు ఎప్పుడైనా నిజంగా ఎవరికైనా క్షమించారా? బయటకి సరే అని చెప్పినా లోపల మాత్రం ఆ గాయం మిగిలిపోయిందా? ఎస్ అనే వ్యక్తి విషయంలో అదే జరిగింది. అతను చేసిన తప్పులకు మీరు ఎప్పుడూ న్యాయం జరగాలని కోరుకున్నారు. అతనికి ఏదో ఒక విధంగా శిక్షపడాలని అనుకున్నారు.
కాని ఈ 4 రోజుల్లో మీ ఆలోచన మారుతుంది. ఒక సంఘటన, ఒక సమాచారం లేదా అతని పరిస్థితి మీకు తెలిసి మీరు ఒక్కసారిగా ఆగిపోతారు. అతనూ ఒక మనిషే కదా అనే ఆలోచన మీ మనసులోకి వస్తుంది. ఇది బలహీనత కాదు, ఇది ఆత్మ పరిపక్వత.
క్షమించడమంటే మర్చిపోవడం కాదు, మీ మనసును భారంలేని స్థితికి తీసుకురావడం. మీరు అతన్ని క్షమించిన క్షణం నిజానికి మీరే మీకు స్వేచ్ఛ ఇచ్చుకుంటారు. ఆ స్వేచ్ఛ మీ శ్వాసలో కూడా కనిపిస్తుంది. మీరు తేలికగా అనిపించుకుంటారు. ఎన్నాళ్లుగానో గుండెల మీద పెట్టుకున్న రాయి దిగిపోయినట్టుంటుంది. ఈ మార్పు మీ జీవితంలో చాలా పెద్ద మలుపు. ఎందుకంటే ఇక మీదట మీరు ఎవరి చేదు జ్ఞాపకాల బందీగా ఉండరు. తొమ్మిదవ విషయం మీ జీవితానికి దిశను మార్చే అంశం. ఇది ఆశ గురించి. మీరు గతంలో ఎన్నోసార్లు ఆశ పెట్టుకున్నారు. కానీ ప్రతిసారీ ఏదో ఒక కారణంతో అది నెరవేరలేదు. ఆ నిరాశలకు మీరు ఎస్ అనే వ్యక్తినే కారణంగా భావించారు. కానీ ఈ 4 రోజుల్లో ఒక చిన్న సంకేతం వస్తుంది. అది పెద్ద అవకాశం కావాల్సిన అవసరం లేదు. ఒక చిన్న విజయం, ఒక చిన్న ప్రశంస, లేదా ఎవరో మీ మీద పెట్టుకున్న నమ్మకం. ఆ చిన్న విషయం మీలో మళ్లీ ఆశను పుట్టిస్తుంది. ఇంకా అంతా అయిపోలేదు అనే భావన మీ గుండెల్లో మెరుస్తుంది. ఆ ఆశ నెమ్మదిగా బలపడుతుంది. మీరు భవిష్యత్తును కొత్త కళ్లతో చూడటం మొదలుపెడతారు. గతంలో ఎస్ అనే వ్యక్తి వల్ల ఆగిపోయిన దారులు ఇప్పుడు మళ్లీ తెరుచుకుంటాయి. మీరు అర్థం చేసుకుంటారు, మీ ప్రయాణం ఎప్పుడూ ఆగలేదు, కాస్త మలుపు తిరిగిందంతే. ఆ అవగాహనతో మీరు ముందడుగు వేస్తారు. ఈ అడుగు మీ జీవితంలో చాలా కీలకం. ఎందుకంటే ఇది భయంతో కాదు, నమ్మకంతో వేసిన అడుగు. ఆ నమ్మకమే మీకు రాబోయే రోజుల్లో పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది. 10వ విషయం మీ సహనాన్ని పరీక్షించే దశ. కన్యారాశివారు సాధారణంగా మాటలతో కాదు, పనితోనే తమ విలువను చూపిస్తారు. కాని ఎస్ అనే వ్యక్తి విషయంలో మీరు ఎన్నోసార్లు మాటలు మింగుకున్నారు. ఇప్పుడు మాట్లాడితే పరిస్థితి ఇంకా చెడిపోతుందేమో అనే భయం మీను ఆపింది. ఈ 4 రోజుల్లో అదే భయం మీ ముందుకు వచ్చి నిలబడుతుంది. ఒక సంఘటన జరుగుతుంది. చిన్నదే కావచ్చు, కానీ మీకు చాలా పెద్దదిగా అనిపిస్తుంది. ఆ సంఘటనలో ఎస్ అనే వ్యక్తి మీ సహనాన్ని మరీ పరీక్షిస్తాడు. మీరు లోపల్నుంచి మండిపోతారు. హృదయం వేగంగా కొట్టుకుంటుంది. కానీ ఆ క్షణంలోనే మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఇక మౌనం భయంతో కాదు, స్పష్టతతో ఉండాలి అని. మీరు అరవరు, గొడవ చెయ్యరు, కానీ మీ మాటలు స్పష్టంగా ఉంటాయి. ఆ స్పష్టతే పరిస్థితిని మార్చేస్తుంది. మీరు గమనిస్తారు, మీ ప్రశాంతత ముందు అతని అహంకారం చిన్నబోతుంది. ఆ రోజు మీరు అర్థం చేసుకుంటారు, సహనమంటే తలవంచడం కాదు, సరైన సమయంలో నిలబడటం. 11వ విషయం మీ అంతర్మనస్సును తాకుతుంది. ఇది ఒంటరితనం గురించి. మీరు చుట్టూ మనుషులు ఉన్నా లోపల మాత్రం ఒంటరిగా ఉన్నట్టు అనిపించిన రోజులున్నాయి. మీ బాధను ఎవరికీ చెప్పలేకపోయారు. ఎందుకంటే మీరు చెప్పాలంటే ఎవరికైనా అర్థమవుతుందా అనే సందేహం. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఉండటం వల్ల ఆ ఒంటరితనం మరింత ఎక్కువయ్యింది. కానీ ఈ 4 రోజుల్లో ఒక అనూహ్య క్షణం వస్తుంది. ఎవరో ఒకరు, మీరు ఊహించని వ్యక్తి మీ మనసులోని మాటను మాట మార్చకుండా చెబుతారు. ఆ మాట విన్న క్షణంలో మీ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. నన్ను అర్థం చేసుకునే వ్యక్తి ఎవరూ లేరనుకున్నాను అనే భావన ఒక్కసారిగా కరిగిపోతుంది.
ఈ మార్పుకు కూడా కారణం ఎస్ అనే వ్యక్తే అవుతాడు. అతని వల్ల మీరు దూరమైన చోటే ఇప్పుడు నిజమైన అనుబంధం ఏర్పడుతుంది. ఆ అనుబంధం పెద్దగా కనిపించకపోయినా మీకు మానసికంగా గొప్ప బలమిస్తుంది. ఆ రోజు తర్వాత మీరు ఒంటరిగా లేరనే నమ్మకం మీలో నిలిచిపోతుంది.
12వ విషయం, మీ ఆత్మగౌరవాన్ని తిరిగి తీసుకొచ్చే దశ. గతంలో ఎస్ అనే వ్యక్తి మీను చిన్నబుచ్చిన సందర్భాలు గుర్తొస్తాయి. అతని మాటల్లో, అతని ప్రవర్తనలో మీరు తక్కువ అన్న భావన నెమ్మదిగా మీలోకి చొచ్చుకుపోయింది. మీరు బయటకి బలంగా ఉన్నట్టు కనిపించినా లోపల మాత్రం మీ విలువ మీదే సందేహం వచ్చింది. ఈ 4 రోజుల్లో ఆ సందేహానికి పూర్తిగా ముగింపు పడుతుంది. ఒక సంఘటన, అది మీ పని విషయంలో కావచ్చు, మీ వ్యక్తిత్వం విషయంలో కావచ్చు, మీకు స్పష్టంగా చెబుతుంది, మీరు తక్కువ కాదు, మీరు ప్రత్యేకం. ఆ క్షణంలో మీ గతం మొత్తం ఒకసారి కళ్లముందు తిరుగుతుంది. మీరు పడిన కష్టాలు, మీరు మౌనంగా చేసిన త్యాగాలు, ఎవరికీ తెలియని మీ పోరాటం అన్నీ గుర్తొస్తాయి. ఆ జ్ఞాపకాలు బాధ ఇవ్వవు, గర్వమిస్తాయి. మీరు మీకు మీరే ఒక మాట చెబుతారు, ఇంత దూరం వచ్చాను అంటే నేను బలమైనవాడినే. ఆ మాటతోనే మీ కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇక మీదట ఎవరూ తక్కువ చేసి మాట్లాడినా అది మీను కదిలించదు. ఎందుకంటే మీ విలువ మీకు తెలిసిపోయింది. 13వ విషయం మీ జీవితంలో చాలా కాలంగా నిలిచిపోయిన ఒక ప్రశ్నకు సమాధానమిస్తుంది. నేను ఎందుకు ఎప్పుడూ పరీక్షల మధ్య ఉంటాను అనే ప్రశ్న. మీరు గమనిస్తే మీ జీవితంలో ప్రతిసారీ ఏదో ఒక స్థాయికి చేరుకునే ముందు ఎస్ అనే వ్యక్తి రూపంలో ఒక అడ్డంకి వచ్చి నిలిచింది. అతని మాటలు మీ మీద సందేహం కలిగించాయి. అతని ప్రవర్తన మీ నిర్ణయాలను ఆలస్యం చేశాయి. మీరు ఎన్నోసార్లు మీ విధినే నిందించారు. కానీ ఈ 4 రోజుల్లో ఒక స్పష్టత వస్తుంది. ఆ అడ్డంకులు మీను ఆపడానికి కాదు, మీకు లోతైన బలం ఇవ్వడానికి వచ్చాయని మీకర్థమవుతుంది. ఒక సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా కనిపించినా మీ మనసులో పెద్ద మార్పు తెస్తుంది. మీరు అర్థం చేసుకుంటారు, మీరు త్వరగా పైకి వెళ్ళి ఉంటే మీలోని లోతు మీకు తెలియకుండా పోయేది. ఎస్ అనే వ్యక్తి వల్ల వచ్చిన ఆలస్యం మీను లోపల నుంచి పటిష్టం చేసింది. ఈ అవగాహన వచ్చిన క్షణంలో మీరు మీ గతాన్ని క్షమిస్తారు. బాధతో కాదు, కృతజ్ఞతతో చూసే శక్తి మీకు వస్తుంది. 14వ విషయం మీ సంబంధాలను తాకుతుంది. ఇది నమ్మకం, దూరం, మళ్లీ దగ్గర కావడం గురించిన కథ. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఉన్న కారణంగా కొన్ని సంబంధాలు మెల్లగా దూరమయ్యాయి. మీరు అది గమనించినా ఆపలేకపోయారు. ఇప్పుడు మాట్లాడితే పరిస్థితి మరింత చెడిపోతుంది అనే భావనతో మీరు వెనక్కి తగ్గారు. ఈ 4 రోజుల్లో ఒక క్షణం వస్తుంది. మీరు ఊహించని వ్యక్తి నుంచి ఒక కాల్, ఒక సందేశం లేదా ఒక ప్రత్యక్ష భేటీ. ఆ క్షణం చాలా భావోద్వేగంగా ఉంటుంది. మాటలు రావు, కాని గుండె బరువుగా మారుతుంది. ఆ సంభాషణలో ఎస్ అనే వ్యక్తి పేరు రావచ్చు, లేదా అతని వల్ల ఏర్పడిన అపార్థాలు బయటపడవచ్చు. నిజాలు బయటపడినప్పుడు మీకు ఒక విచిత్రమైన ప్రశాంతత కలుగుతుంది. కోపం ఉండదు, ప్రతీకారం ఉండదు, కేవలం ఇదే నిజం అనే అంగీకారం ఉంటుంది.
ఆ అంగీకారమే మీ సంబంధాలను కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. కొందరు మళ్లీ దగ్గరవుతారు, కొందరు శాశ్వతంగా దూరమవుతారు. కాని ఈసారి ఆ దూరం బాధ ఇవ్వదు, ఎందుకంటే మీరు మీ మనస్సుకు నిజాయితీగా ఉంటారు. 15వ విషయం మీ భవిష్యత్తు దృష్టిని మార్చే అంశం. ఇది ఆశయాల గురించి. మీరు గతంలో కలలు కనడం తగ్గించారా? ఎందుకంటే ప్రతిసారీ కలలు కంటూనే ఏదో ఒక అడ్డంకి వచ్చి వాటిని చిదిమేసింది. ఆ అడ్డంకికి ముఖంగా ఎస్ అనే వ్యక్తి కనిపించేవాడు. అందుకే మీరు మీ ఆశయాలను చిన్న చిన్న పరిమితుల్లో బంధించుకున్నారు. కానీ ఈ 4 రోజుల్లో మీలో ఒక మార్పు మొదలవుతుంది. అది పెద్దగా కనిపించదు, కానీ చాలా లోతైనది. మీరు మళ్లీ కలలు కనడం మొదలుపెడతారు. అవి వెంటనే నిజమవుతాయనే ఆశ కాదు, కానీ కలలు కనడానికి నాకు హక్కు ఉంది అనే భావన. ఈ భావన మీ నడకలో మార్పు తీసుకొస్తుంది. మీరు చిన్న నిర్ణయాల నుండే ధైర్యంగా వ్యవహరించడం మొదలుపెడతారు. ఎస్ అనే వ్యక్తి ఇక మీ ఆలోచనలను నియంత్రించలేడు. అతని పాత్ర మీ జీవితంలో ముగింపు దశకు చేరుతుంది. ఇక ముందు మీరు మీ దారిలో నడుస్తారు.
ఆ దారి కష్టమైనా అది మీది అనే సంతృప్తి మీకుంటుంది. అదే నిజమైన విజయం. 16వ విషయం, మీ జీవితంలో చాలా కీలకమైన మలుపు. ఇది మీరు మీ గురించి మీరు ఎలా చూస్తారో మార్చేస్తుంది. ఇప్పటివరకు మీరు మీను ఎప్పుడూ రెండో స్థానంలో పెట్టుకున్నారు. కుటుంబం, బాధ్యతలు, పరిస్థితులు, ఇతరుల అభిప్రాయాలు ఇవన్నీ ముందు. మీ కోరికలు చివర. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఉన్నంతకాలం ఈ అలవాటు మరింత బలపడింది. అతని మాటలు, అతని ప్రవర్తన మిమ్మల్ని ఇంకా తగ్గించుకున్నట్టు చేశాయి. కాని ఈ 4 రోజుల్లో ఒక అంతర్గత సంభాషణ మొదలవుతుంది. అది ఎవరో చెప్పే మాట కాదు, మీలోంచి వచ్చే స్వరం. ఇంతకాలం అందరికోసం బతికాను, ఇప్పుడు నాకు నేను కావాలి అనే స్వరం. ఈ భావన మొదట భయపెడుతుంది, ఎందుకంటే మీరు ఎప్పుడూ మీ గురించి ఆలోచించలేదు. కాని అదే భావన నెమ్మదిగా బలంగా మారుతుంది. మీరు గమనిస్తారు, మీ నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ఇక మీరు ఎవరికి నచ్చాలనే ప్రయత్నం చెయ్యరు, సరైనదేంటో అదే చేస్తారు. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఉన్నప్పటికీ అతని ప్రభావం మీ మీద ఉండదు. ఇది బయట కనిపించే విజయం కాదు, కానీ లోపల పుట్టే స్వాతంత్ర్యం. ఈ స్వాతంత్ర్యమే మీ జీవితానికి కొత్త పునాది. 17వ విషయం, మీ గతంతో మీకు మధ్య ఉన్న బంధాన్ని తెంచుతుంది. మీరు ఎన్నో జ్ఞాపకాలను ఇంకా మోస్తూనే ఉన్నారు. అవి సంతోషమైనవి కాదు, బాధ కలిగించేవి. కొన్ని రాత్రుల్లో అవే జ్ఞాపకాలు మీ నిద్రను దూరం చేశాయి. అందులో చాలా వరకు జ్ఞాపకాలకు కేంద్రంగా ఎస్ అనే వ్యక్తి ఉంటాడు. అతని మాటలు, అతని నిర్లక్ష్యం, అతని వల్ల జరిగిన అపార్థాలు. ఈ 4 రోజుల్లో ఒక సంఘటన జరుగుతుంది. అది పెద్దగా కనిపించదు, కానీ మీ మనసులో ఒక తలుపు మూసేస్తుంది. మీరు అర్థం చేసుకుంటారు, గతాన్ని మోసుకెళ్లనమంటే జ్ఞాపకాలను గౌరవించడం కాదు, మీ వర్తమానాన్ని శిక్షించడం. ఈ అవగాహన వచ్చిన క్షణంలో మీలో ఒక నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆ నిశ్శబ్దం ఖాళీ కాదు, శాంతితో నిండి ఉంటుంది. మీరిక ఆ జ్ఞాపకాలను తిరిగి తిరిగి తవ్వరు.
అవి మీ జీవితంలోని ఒక అధ్యాయం మాత్రమే అని అంగీకరిస్తారు. ఈ అంగీకారంతో మీరు తేలికగా మారతారు. మీ ముఖంలో కనిపించే ఆ ప్రశాంతతే మీ నిజమైన విజయం. 18వ విషయం మీ భవిష్యత్తును ఆశతో నింపుతుంది. ఇది చాలా సున్నితమైన మార్పు. మీరు గతంలో ఎన్నోసార్లు భవిష్యత్తును ఊహించుకుంటే భయం ముందుకు వచ్చేది. మళ్లీ అదే జరిగితే అనే ప్రశ్న. ఆ భయానికి కారణం కూడా ఎస్ అనే వ్యక్తితో సంబంధమైన అనుభవాలే. కాని ఈ 4 రోజుల్లో మీలో ఒక కొత్త భావన పుడుతుంది. అది ఆశ. పెద్ద ఆశ కాదు, కానీ నిజమైన ఆశ. ఈసారి వేరుగా ఉంటుంది అనే నమ్మకం. ఈ నమ్మకం మీ ఆలోచనలను మార్చుతుంది. మీరు చిన్న చిన్న ప్రణాళికలు వేయడం మొదలుపెడతారు. పెద్ద రిస్కులు కాదు, కానీ స్థిరమైన అడుగులు. ప్రతి అడుగులో మీరు మీను మీరు నమ్ముతారు. ఎస్ అనే వ్యక్తి ఇక మీ భవిష్యత్తుకు సూచిక కాదు. అతను మీ గతానికి మాత్రమే చెందాడు. ఈ భావన మీకు అపారమైన శక్తినిస్తుంది. ఎందుకంటే భవిష్యత్తును భయంతో కాకుండా ఆశతో చూడడం మొదలైన క్షణమే జీవితం నిజంగా మొదలవుతుంది. ఈ దశలో కన్యారాశివారి జీవితంలో మొదలయ్యేది ఒక నిశ్శబ్ద విప్లవం. బయట ఎలాంటి శబ్దమూ ఉండదు, ఎవరికీ పెద్దగా కనిపించదు. కానీ లోపల మాత్రం మీరు పూర్తిగా మారిపోతారు. ఇప్పటివరకు మీరు మీను మీరు ఎలా చూసుకున్నారు అంటే, ఇప్పుడేం మాట్లాడితే సమస్య అవుతుంది, ఇప్పుడేం అడిగితే తప్పుగా అనుకుంటారు, ఇప్పుడు నేను ముందుకు వెళితే ఎవరికైనా నచ్చదేమో అనే భయాలతో. ఈ భయాలకు కారణంగా చాలాసార్లు ఎస్ అనే వ్యక్తి నిలిచాడు. అతని చూపు, అతని వ్యాఖ్య, అతని మౌనం కూడా మీమీద ఒత్తిడిలా పనిచేసింది. కాని ఈ 4 రోజుల్లో ఒక క్షణం వస్తుంది. అది చాలా సాధారణంగా కనిపిస్తుంది. ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న మాట, ఒక చిన్న తిరస్కరణ. కాని ఆ క్షణంలో మీరు మొదటిసారి మీ మనసు మాట వింటారు. ఆ మాటలో కోపం ఉండదు, అహంకారం ఉండదు, కేవలం స్పష్టత ఉంటుంది. ఇది నాకు సరైనది కాదు అని మీరు మీలోనే నిర్ణయించుకుంటారు. ఆ నిర్ణయంతో మీరు ఎవరికీ ఎదురుపడరు, కానీ మీకు మీరు దగ్గరవుతారు. ఈ మార్పు చాలా లోతైనది. ఎందుకంటే ఇక మీదట మీరు మీ విలువను ఎవరి అంగీకారంతో కొలవరు. ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఉన్నా అతని మాటలకు మీ మనసు స్పందించదు. మీరు లోపల నుంచి స్వతంత్రంగా మారతారు. ఈ స్వేచ్ఛే మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం. ఈ దశ మీ గతాన్ని ఎదుర్కొనే ధైర్యాన్నిస్తుంది. ఇప్పటివరకు మీరు గతాన్ని గుర్తుచేసుకుంటే గుండె బరువెక్కేది. కొన్ని జ్ఞాపకాలు మిమ్మల్ని నిద్రపోనివ్వలేదు.
అప్పుడు నేను అలా చెయ్యకపోయుంటే, అప్పుడు నేను మౌనంగా ఉండకపోయుంటే అనే ప్రశ్నలు మీను వెంటాడాయి. ఆ ప్రశ్నల మధ్యలో ఎస్ అనే వ్యక్తి పేరు తప్పకుండా ఉంటుంది. అతనివల్ల జరిగిన అపార్థాలు, అతనివల్ల మీకు వచ్చిన నష్టం, అతనివల్ల మీరు కోల్పోయిన అవకాశాలు.
కాని ఈ 4 రోజుల్లో ఒక అంతర్గత అవగాహన పుడుతుంది. మీరు అర్థం చేసుకుంటారు. గతాన్ని మార్చలేరు, కాని గతం మీను శిక్షించాల్సిన అవసరం లేదు. ఈ అర్థం మీకు ఓ విచిత్రమైన శాంతినిస్తుంది. మీరు ఆ జ్ఞాపకాలను మళ్లీ మళ్లీ తిరగేస్తూ బాధపడరు. అవి జరిగినవి అని అంగీకరిస్తారు. అంగీకారం అంటే ఓటమి కాదు, అది పరిపక్వత. ఈ దశలో మీరు మీకు మీరే క్షమాపణ చెప్పుకుంటారు. నాకు తెలిసినంతలోనే చేశాను అని. ఆ ఒక్క వాక్యం మీ మీద ఉన్న భారం సగానికి తగ్గిస్తుంది. ఎస్ అనే వ్యక్తి పాత్ర అక్కడితో ముగుస్తుంది. అతను ఇక మీ జ్ఞాపకాల యజమాని కాదు. మీరు మీ గతానికి వీడ్కోలు చెప్పే స్థాయికి చేరుకుంటారు. ఈ దశలో మీ భవిష్యత్తు గురించి మీ దృష్టికోణం పూర్తిగా మారుతుంది. ఇప్పటివరకు భవిష్యత్తు అంటే మీకు భయం. మళ్లీ అదే నొప్పి వస్తే, మళ్లీ ఎవరో మోసం చేస్తే, మళ్లీ ఎస్లాంటి వ్యక్తి నా దారిలో నిలిస్తే అనే ఆలోచనలు మీను ముందుకు వెళ్లనివ్వలేదు. కాని ఈ 4 రోజుల్లో మీలో ఒక కొత్త నమ్మకం పుడుతుంది. అది పెద్దగా కనిపించదు, కాని చాలా నిజమైనది. నేను ఏదైనా ఎదుర్కోగలను అనే నమ్మకం. ఈ నమ్మకం మీను తొందరపడమని చెప్పదు, కాని ఆగిపోవద్దని చెబుతుంది. మీరు చిన్న చిన్న అడుగులు వేస్తారు. ఆ అడుగుల్లో భయం ఉండదు, జాగ్రత్త ఉంటుంది. మీరు ఇక మీదట ఎవరి ప్రవర్తన ఆధారంగా మీ దారిని నిర్ణయించరు. ఎస్ అనే వ్యక్తి మీ భవిష్యత్తులో ఒక హెచ్చరిక మాత్రమేగా మిగిలిపోతాడు, అడ్డంకిగా కాదు. ఈ అవగాహనతో మీరు మీ జీవితాన్ని కొత్తగా నిర్మించడం మొదలుపెడతారు. మీ ముఖంలో ఒక కొత్త ప్రశాంతత కనిపిస్తుంది. ఆ ప్రశాంతతే మీకు రాబోయే రోజులకి సంకేతం. ఎందుకంటే భయంతో కాకుండా నమ్మకంతో ముందుకు వెళ్లడం మొదలైనప్పుడే నిజమైన జీవితం మొదలవుతుంది.
ఇప్పుడు ఈ దశలోకి వచ్చేసరికి కన్యారాశివారి జీవితంలో ఒక స్పష్టమైన మార్పు కనిపించడం మొదలవుతుంది. ఇది ఒక్కరోజులో జరిగే అద్భుతం కాదు, కానీ మీరు లోపల నుంచి మారిపోయారని మీకు మీరే గమనించే క్షణం. ఎస్ అనే వ్యక్తి ఇప్పటివరకు మీ జీవితంలో ఒక నీడలా ఉండేవాడు. మీరు ఏ పని చెయ్యాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అతని జ్ఞాపకం, అతని మాటలు, అతని వల్ల జరిగిన అనుభవాలు మీ వెనకనుంచి లాగినట్టుగా అనిపించేది. కాని ఈ 4 రోజుల్లో మీరు ఒక విషయం గమనిస్తారు. అతని పేరు విన్నా, అతని గురించి ఎవరో మాట్లాడినా మీ గుండెల్లో ఇక ముందులాగే కంపనం ఉండదు. ఒకప్పుడు బాధ ఇచ్చిన మాటలు ఇప్పుడు ఖాళీగా అనిపిస్తాయి. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే బాధ తగ్గిపోవడం కాదు, బాధ మీ మీద ఉన్న అధికారాన్ని కోల్పోవడం. మీరు అర్థం చేసుకుంటారు, అతను మీ జీవితంలో ఉన్నది ఒక పాత్ర మాత్రమే, కథంతా కాదు. ఈ అవగాహనతో మీరు మీ శక్తిని తిరిగి మీ చేతుల్లోకి తీసుకుంటారు. ఇక మీదట మీరు మీ శక్తిని ఇతరుల మీద, శత్రువుల మీద వృధా చెయ్యరు. మీ లక్ష్యాల మీద, మీ శాంతి మీద, మీ కుటుంబం మీద దృష్టి పెడతారు. ఈ మార్పు మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. మీరు నెమ్మదిగా కాని బలంగా ముందుకు వెళ్లే స్థాయికి చేరుకుంటారు.
20వ విషయం ఈ మొత్తం ప్రయాణానికి ముగింపు కాదు, కానీ ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఇది కర్మఫలితం పూర్తిగా తిరిగి వచ్చే దశ. ఎస్ అనే వ్యక్తి వల్ల మీరు అనుభవించిన ప్రతి అన్యాయం, ప్రతి అవమానం, ప్రతి నిశ్శబ్ద కన్నీరు, ఇవన్నీ వృధా కాలేదని ఈ దశలో మీకర్థమవుతుంది. మీరు గమనిస్తారు, మీ జీవితంలో సరైన వ్యక్తులు మెల్లగా ప్రవేశించడం మొదలవుతుంది. మిమ్ము గౌరవించేవాళ్లు, మీ మాటకు విలువ ఇచ్చేవాళ్లు, మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునేవాళ్లు. ఇది యాదృచ్ఛికం కాదు. మీరు లోపల నుంచి మారినప్పుడు బయట ప్రపంచం కూడా మారుతుంది. ఇక మీదట ఎస్లాంటి వ్యక్తులు మీ జీవితంలో ఎక్కువ కాలం ఉండలేరు. ఎందుకంటే మీరు మీ సరిహద్దులు గుర్తించారు. మీరు ఎక్కడ చాలు అని చెప్పాలో నేర్చుకున్నారు. ఈ నేర్చుకున్న పాఠమే మీకు వచ్చే సంవత్సరాలకు పెద్ద రక్షణగా మారుతుంది. మీరు ఇక మీదట ఎవరికైనా భయంతో కాదు, స్పష్టతతో స్పందిస్తారు. ఈ స్పష్టతే మీ నిజమైన శక్తి. ఈ 4 రోజులు మీ జీవితంలో జరిగిన మార్పులు బయటికి పెద్దగా కనిపించకపోవచ్చు. కానీ లోపల మీరు పూర్తిగా కొత్త వ్యక్తిగా మారిపోయారు. మీరు బాధతో మౌనంగా ఉండడం నుంచి స్పష్టతతో నిశ్శబ్దంగా నిలవనే స్థాయికి వచ్చారు. శత్రువుగా అనుకున్న ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలో ఒక పాఠంగా మిగిలిపోయాడు. ఆ పాఠం మీను బలహీనుడిని చెయ్యలేదు, మరింత లోతైన, స్థిరమైన మనిషిగా మార్చింది. ఇప్పటివరకు మీరు ఎందుకు ఇన్ని పరీక్షలు ఎదుర్కొన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. మీరు కూలిపోవడానికి కాదు, ఎదగడానికి. మీరు ఓడిపోవడానికి కాదు, మీ విలువ మీకే తెలియజేయడానికి. ఈ అవగాహనతో మీరు ముందుకు వెళ్ళినప్పుడు మీ జీవితంలో శాంతి ఒక శాశ్వత అతిథిలా ఉండబోతోంది. ఈ సందేశం మీ గుండెని తాకితే, మీలో ఏదైనా కదిలితే అది యాదృచ్ఛికం కాదు. ఇప్పుడే కమెంట్ చెయ్యండి, ఓం నమఃశివాయ అని. శివుడి ఆశీర్వాదం మీ మీద నిలవాలని. ఈ వీడియో మీకు శక్తినిస్తే లైక్ చెయ్యండి. మీలాంటి మరొకరికి ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చెయ్యండి. ఇలాంటి లోతైన దైవజ్యోతిష్య సందేశాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ కర్మచక్రం ఇక్కడితో ఒక అధ్యాయం ముగిసింది. ఇప్పుడు మీ జీవితం కొత్త దారిలో మొదలవుతోంది. ఓం నమఃశివాయ.